సో హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన వీడియోలో పోలాండ్ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఎవరన్నా కానీ పోలాండ్ రావాలంటే కనీసం పోలాండ్ కంట్రీ గురించి అయితే ఏమన్నా కొన్ని తెలుసుకుంటే బాగుంటుంది కదా అనేసి అయితే కొంతమంది థింక్ చేస్తుంటారు. నేనైతే ఈ కంట్రీకి రాకముందు అయితే నాకు అసలు ఈ కంట్రీ గురించి అసలు నాకు తెలియనే తెలీదు. కాకపోతే నేను ఇక్కడికి వచ్చేసేసి కొన్ని ఎక్స్పీరియన్స్, నేనైతే గత 5 సంవత్సరాల నుంచి అయితే పోలాండ్లో అయితే ఉంటున్నా కదా, నాకు తెలిసిన కొన్ని ఎక్స్పీరియన్స్, నేను చూసిన కొన్ని థింగ్స్ ఇక్కడ మన ఇండియాకి ఇక్కడికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. అలాగని మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మొదటిసారి కనుక నా ఛానల్ విజిట్ చేసినట్టయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందరైతే చేయడానికైతే నేనైతే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. సో పోలాండ్ గురించి మాట్లాడుకున్నట్లయితే పోలాండ్ కంట్రీ ఇది వచ్చేసి యూరోప్ యూనియన్లో ఇది ఒక కంట్రీ. పోలాండ్ జనాభా వచ్చేసి ఆల్మోస్ట్ 39 మిలియన్ అయితే ఉంటుంది. అంటే మన ఆంధ్ర జనాభా కన్నా తక్కువ నన్ను అడిగితే కనుక. ఇక్కడ మాట్లాడే భాష వచ్చేసేసి పోలిష్ లాంగ్వేజ్. కాకపోతే ఈ లాంగ్వేజ్ చాలా కష్టం. లాంగ్వేజ్ గురించి మాట్లాడుకున్నైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాక్సిమం మన ఇండియా వాళ్ళు అయితే ఒక 1000 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. నాకు ఒక 1000 మందిలో ఇద్దరు ముగ్గురు, లేకపోతే మహా అయితే ఒక 10 మంది అయితే మాట్లాడతారు నాకు తెలిసి. అంత క్రిటికల్ అయితే ఉంటుంది ఈ లాంగ్వేజ్, చాలా కష్టము. అలాగే ఇక్కడైతే కనుక ఇంగ్లీష్ కానీ చాలా తక్కువ మాట్లాడతారు నన్ను అడిగితే కనుక. ఇంగ్లీష్ లాంగ్వేజ్ విషయానికి వస్తే కనుక చాలా తక్కువ. మనం మాట్లాడే బేసిక్ వాళ్ళు వింటే కనుక మనమే పెద్ద తోపుಗಳು అనుకుంటారు ఇంగ్లీష్లోన. మనకే ఆటాడికే వస్తాయి కదా, వాళ్ళు అలాగైతే ఫీల్ అవుతుంటారు. ఎవరో ఒకరైతే మాట్లాడతారు. ఇక్కడ లైక్ షాపింగ్ మాల్స్ కానీ, ఒక గ్రోసరీ స్టోర్కి వెళ్ళినా కానీ, అలాగే ఏమన్నా మా కంపెనీలో సపోజ్ మా కంపెనీలో వర్క్ విషయంలో ఏదైనా డాక్యుమెంట్స్ ఉన్నా సరే టోటల్ అంతా వీళ్ళ లాంగ్వేజ్లో, పోలీష్ లాంగ్వేజ్లోనే ఉంటుంది. మనకైతే ఏం అర్థం కాదు. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ చూసుకున్నా సరే, మొత్తం ఏది చూసుకున్నా సరే, గ్రోసరీ స్టోర్ అయినా సరే, ఏమైనా యాడ్స్ ఇవ్వాలన్నా సరే A to Z వీళ్ళ లాంగ్వేజ్లో అయితే ఉంటుంది. అది వీళ్ళైతే ఇంగ్లీష్ చాలా తక్కువ మంది అయితే మాట్లాడతారు నన్ను అడిగితే కనుక. సో ఇంకా ఇక్కడ కరెన్సీ వచ్చేసేసి జిలోటి అని పిలుస్తారు, అలాగే PL అని అయితే అంటారు. ఈ కరెన్సీ వచ్చేసేసి మన ఇండియా మనకి ఇక్కడ 1 జిలోట్ అయితే కనుక మన ఇండియా మనకి కన్వర్ట్ చేస్తే కనుక అది దాదాపు 20 రూపాయల నుంచి 21 రూపాయలు అయితే ఉంది ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే కనుక, ప్రస్తుతానికైతే కనుక. అలాగే ఇంకా ఇక్కడ రోడ్ల విషయానికి మాట్లాడుకున్నట్లయితే రోడ్లు అయితే బాగా క్లీన్గా అయితే ఉంటాయి. ఇంకా సైకిల్ వెళ్ళే రోడ్డు సపరేట్ ఉంటుంది, మనుషులు నడుచుకుంటూ వెళ్ళే రోడ్డు సపరేట్ ఉంటుంది, అలాగే కార్లు హెవీ వెహికల్స్ వెళ్ళే రోడ్డు అయితే సపరేట్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ రోడ్డు క్రాస్ చేయాలంటే మాత్రం చాలా మంచి రెస్పెక్ట్ అయితే ఉంటుంది. సైకిల్ కానీ మనం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి కానీ మనం అక్కడ అంత దూరంలో వస్తామనగా చూసి అయితే ఆపేస్తారు, మనకైతే దారి అయితే ఇస్తారు. మనం రోడ్డు క్రాస్ చేసిన తర్వాత వాళ్ళైతే వెళ్తారు. అదొకటి అయితే నాకు బాగా నచ్చింది పోలాండ్లోనైతే కనుక.
సరే, ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే పోలాండ్లోన ఫుడ్ విషయానికి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ almost chicken rate, vegetable rates maximum ఈక్వలే ఉంటుంది. నన్ను అడిగితే చికెన్ రేటే చీప్ ఇక్కడ, చాలా చీపు. వెజిటేబుల్ రేట్సే ఎక్కువ ఉంటాయి, కూరగాయల రేటే ఎక్కువైతే ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ ఫుడ్ విషయానికి మాట్లాడుకున్నట్లయితే లోకల్ వాళ్ళు అయితే కనుక 360 రోజులు అయితే కనుక నాన్ వెజ్ అయితే తింటారు వీళ్ళు. మార్నింగ్ స్టార్ట్ అయ్యేదే వీళ్ళకి నాన్ వెజ్నే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ఎక్కువ వచ్చేసేసి బీఫ్, పోర్కు, చికెను, ఫిష్. అంటే వీళ్ళు బీఫ్, పోర్క్ అయితే ఎక్కువ తింటారు వీళ్ళైతే కనుక. చీజులాగా చేసుకొని దాంట్లో బ్రెడ్లో పెట్టుకొని తింటారు వీళ్ళు. మార్నింగ్ స్టార్ట్ అయ్యేది వాళ్ళకి అది టిఫిన్ నుంచే స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. రైస్ విషయానికి రైస్ అంటే అస్సలు తినరు వీళ్ళు. మ్యాక్సిమం 365 రోజులన్నా ఏదైనా వెకేషన్ ఎప్పుడన్నా ఒకసారి జరుగుతుంది అంటే నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో తింటారంట. ఇది మా ఫ్రెండ్ అడిగితే చెప్పాడు. సో ఇంక ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇంకో థింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ water rate, beer rate maximum equal ఉంటుంది. బీర్లు తాగే వాళ్ళకైతే పండగ ఇక్కడ పోలాండ్లోన ఆల్మోస్ట్. ఇదైతే చాలా చీప్ ఇక్కడ ఆల్కహాల్. బీర్ విషయానికి వస్తే చాలా చీపు మందు విషయానికి మాట్లాడుకున్నట్లయితే. ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ పోలాండ్ గురించి ఇక్కడ స్మోకింగు, ఆల్కహాలు బీభత్సంగా తాగుతారు ఇక్కడ. జెంట్స్ లేడీస్ సంబంధం లేదు. ఇక్కడ కామన్ థింగ్ అయిపోయింది ఇది స్మోకింగు, ఆల్కహాల్ అనేది. ఆ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసే తాగుతారు ఇక్కడ. చాలా విచిత్రమైన అలవాటు ఇక్కడ నాకు తెలిసినంతవరకు అయితే. చాలా మళ్ళీ దారుణంగా అయితే ఉంటుంది ఇక్కడ చూస్తే. వాళ్ళు తాగే మన ఇండియా కన్నా ఎక్కువ తాగుతారు అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. ఇంకా సిగరెట్లు అయితే కాలుస్తూనే ఉంటారు, మేము చూస్తుంటాం కదా, బీభత్సంగా అంటిస్తూనే ఉంటారు, ప్యాకుల మీద ప్యాకులు తాగుతూనే ఉంటారు. ఇది కామన్ అయిపోయింది ఇక్కడ, మందు సిగరెట్ అనేది ఇక్కడ చాలా కామన్ థింగ్ ఇది. ఇంకో విషయం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ వ్యభిచారం అనేది లీగల్ ఇక్కడ. మన ఇండియాలోనైతే కనుక అన్లీగల్ కాదు, ఇక్కడ వ్యభిచారం అయితే లీగల్. డైరెక్ట్ మన షాపులు బోర్డులు రాసి ఎలా పెట్టింటారో అలాగైతే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ట్యాక్స్ కానీ పే చేస్తారంట ఇక్కడ గవర్నమెంట్కి. అది కానీ మరి విచిత్రంగా అయితే ఉంది నాకు తెలిసిన మట్టుకైతే కనుక. సో పోలాండ్ గురించి ఇంకో థింగ్ మాట్లాడుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ కార్ డ్రైవింగ్ అయితే 100కు 90 మంది అయితే ఈజీగా చేస్తారు ఇక్కడ వచ్చేసి. ప్రతి ఒక్కరికి అయితే కార్లు అయితే ఉంటాయి ఇక్కడ నాకు తెలిసినంతవరకు అయితే కనుక. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ అమ్మాయిలు అయితే కనుక వర్క్ అయితే బాగా చేస్తారు నాకు తెలిసి. మన ఇండియా వాళ్ళకన్నా కొంచెం ఫిట్గానే కనిపిస్తారు చూడడానికి అయితే కనుక. వాళ్ళైతే ఆ పని ఈ పని అయితే సంబంధం లేదు, అన్ని పనులు చేస్తారు ఇక్కడ. హెయిర్ కటింగ్ చేస్తారు, అలాగే కార్ డ్రైవింగ్ చేస్తారు, అంటే ట్యాక్సీలు లాగా నడుపుతారు, ట్రక్ డ్రైవింగ్ అని చేస్తారు కొంతమంది అయితే కనుక. ఇదొకటి బాగా నచ్చింది నాకు ఇక్కడ. మన వాళ్ళు అయితే మొహమాటమేం పడరు పని విషయంలోన. మన సైడ్ మగవాళ్ళు ఎట్లా పని చేస్తారో ఇక్కడ లేడీస్ కానీ సరిసమానంగా అయితే పనిచేస్తారు. నేను అదొకటి గమనించాను ఇక్కడైతే కనుక.
సో ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ యాపిల్ చెట్లు నా వెనక కనిపిస్తుంది చూడండి. ఇలాగ యాపిల్ చెట్లు ప్రతి ఇంటి దగ్గర అయితే కనుక ప్రతి ఒక్క ఇంటి దగ్గర అయితే 3-4 చెట్లు అయితే కామన్గా అయితే ఉంటాయి. 2-3 చెట్లు కామన్ ప్రతి ఒక్క ఇంటి దగ్గర అయితే యాపిల్ చెట్లు ఇక్కడ కామన్గా పెరిగిపోతుంటాయి ఆటోమేటిక్గా. ఇక్కడ అదొకటి బాగానే ఉంది. ఇంకోటి మాట్లాడుకున్నట్లయితే పోలాండ్లోన ప్రతి ఒక్క ఇంట్లోన కుక్క, పిల్లి ఈ రెండైతే బాగా పెంచుతారు ఇక్కడ. కుక్క, పిల్లి చిన్న చిన్న కుక్కలే చాలా ముద్దు ముద్దుగా అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. అదొకటి బాగా పెంచుతారు ఇక్కడ. ప్రతి ఒక్క ఇంట్లోనైతే ఇది కామన్గా అయితే పెంచుతారు. ఇంకా మాట్లాడుకున్నట్లయితే ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే మనం గ్రోసరీ షాప్కి వెళ్తే ప్రతి ఒక్క దాని మీద అయితే ఎంఆర్పి రేట్ అయితే ఉంటాయి కదా మన ఇండియాలోనైతే కనుక. ప్రతి ఒక్క ప్యాకెట్ మీద కానీ, ప్రతి ఒక్క సబ్బు మీద కానీ, అలా ఏది తీసుకున్నా సరే ఎంఆర్పి రేట్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ గ్రోసరీ షాప్కి వెళ్తే మాత్రం ఎంఆర్పి రేట్ అనేది కనిపించదు వాటి మీద. అదొకటి మరి ఏందో మరి నాకు అర్థం కాలేదు. వాళ్ళకి నచ్చిన రేట్ అయితే పెట్టి అమ్ముతారు ఇక్కడైతే గ్రోసరీ మామూలు స్టోర్లోన. అదే నాకు ఆశ్చర్యం అయితే వేసింది. మన సైడ్ అయితే కనుక ప్రతి ఒక్క దాని మీద ఎంఆర్పి రేట్ అయితే కనిపిస్తుంది. మందు బాటిల్ తీసుకున్నా లేకపోతే ఏది తీసుకున్నా సరే ఎంఆర్పి రేట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే అదైతే కనిపించదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీకెండ్ వస్తే మాత్రం ఒక పండగలాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ పండగ వాతావరణం అయితే ఉంటుంది. వీకెండ్ వస్తే మాత్రం ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. మ్యాక్సిమం బాగా చిల్ అయితే అవుతారు, బాగా మందు తాగుతారు, డ్యాన్స్లు వేస్తారు. ఇంకా సమ్మర్ వస్తే ఇంకా ఎక్కువ ఎంజాయ్మెంట్ చేస్తారు. చలికాలం కొంచెం తక్కువ ఉంటాయి కానీ ఇదొకటి బాగా చేస్తారు ఇక్కడ. వీళ్ళైతే ప్రతి ఒక్కరు ఎంజాయ్ అయితే చేస్తారు. ప్రతి వీకెండ్కి వచ్చిందంటే చాలు పండగలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు వీకెండ్ వస్తే మాత్రం. ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ పోలాండ్లోన వెదర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆల్మోస్ట్ సంవత్సరంలోన ఒక 8 నెలలు 9 నెలలు చల్లగానే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో చేసినా కానీ కొంచెం చల్లగా గాలి అయితే ఉంది. నిన్న మొన్న కొంచెం వేడి ఉంటే ఈరోజు అప్పుడే చల్లబడ్డది. ఇలాగైతే ఉంటుంది. అసలు వెదర్ని అయితే నమ్మలేము. ఇక్కడ వచ్చేసి సంవత్సరంలోనే ఒక 3 నెలలు బాగా చలి మైనస్ ఫుల్ మైనస్ అయితే ఉంటుంది. ఓ 3 నెలలు. నేను 5 సంవత్సరాల్లో చూసింది అయితే మైనస్ వచ్చేసి 25 దాకా అయితే చూశాను నేను. అదే లాస్ట్ నేను చూడంగా అయితే. ఇంకా అప్పటి నుంచి ఇంకా అదే హైయెస్ట్ నేను చూడడం అయితే. మామూలుగా ఈ సంవత్సరం అయితే -16, 17 దాకా అయితే వెళ్ళింది. తర్వాత ఇంకా నార్మల్ అయితే అయిపోయింది వెదర్ ఇక్కడ. ఇక్కడ ఎవరు నమ్మినా నమ్మొచ్చు కానీ వెదర్ని అయితే నమ్మలేము. కావాలంటే మీరు పోలాండ్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి, ఇదే డైలాగ్ అయితే వేస్తారు. వెదర్ని అయితే అస్సలు నమ్మలేము. కాకపోతే ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే నీకు 28, 30కే మన ఇండియాలోన దాదాపు 40 డిగ్రీలు ఉన్నంత టెంపరేచర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అదొకటి థింకింగ్. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ 28 తట్టుకోలేకపోతున్నాం, అక్కడ 40, 45 ఉంటుంది కదా ఇండియాలోన, ఎట్లా అనేసి నేను థింక్ చేస్తుంటాను. ఇక్కడ ఎండ అయితే చాలా పవర్ఫుల్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు. 30కి 32కి ఫుల్ అయితే అనిపిస్తుంది, చాలా వేడి అనిపిస్తుంది ఇక్కడ. అదొకటి అయితే నేను గమనించాను ఇక్కడ.
ఇక్కడ ఏంటంటే రోడ్ల మీద అయితే కనుక ఎక్కువ పర్సెంటేజ్ కార్లే కనిపిస్తాయి, బైక్లు అయితే అస్సలు కనిపించవు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇదొకటి థింకింగ్ మాట్లాడుకోవాలంటే రోడ్డు మీద అయితే మీరు వెళ్ళేటప్పుడు ఏదో ఒక్క బైకు రెండు బైకులు అయితే కనిపిస్తాయి. మిగతా మ్యాక్సిమం వచ్చేసి అది కానీ ఎండాకాలమే కనిపిస్తాయి, అవి కానీ చలికాలం అయితే అసలు కనిపించవు. ఇంకా బైక్ అయితే బాగా లైక్ చేస్తారు ఇక్కడ. మ్యాక్సిమం 99% కార్లే తిరుగుతాయి ఇక్కడ నేను చూడంగా అయితే. సో వీళ్ళు వచ్చేసేసి ఆల్మోస్ట్ కొంచెం టైం దొరికితే చాలు ఫిట్నెస్కి అయితే చాలా ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు, చాలా ప్రిఫర్ అయితే చేస్తారు. ఫిట్నెస్ అయితే చాలా బాగా చేస్తారు వీళ్ళు, కొంచెం టైం దొరికితే చాలు. అలాగే పిల్లలతో బాగా టైం అయితే స్పెండ్ చేస్తారు, యాక్టివిటీస్లో ఎక్కువ పాల్గొంటున్నాను అడిగితే కనుక వీళ్ళు వయసుతో సంబంధం లేకుండా. సైకిల్ ముసలి ముసలోళ్ళే సైకిల్ అయితే తొక్కుతారు ఇక్కడ, సైకిల్ అయితే ఎక్కువ తొక్కుతారు ఇక్కడ నేను చూడంగా అయితే కనుక. కొంచెం ఖాళీ దొరికితే చాలు ఫ్యామిలీ ఫ్యామిలీనే సైకిల్ వేసుకుని వెళ్ళిపోతారు. 4 సైకిల్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సైకిల్, చిన్న పిల్లలతో సహా అందరు కలిసి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోతారు ఇక్కడ. ఫిట్నెస్కి అయితే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇదే ఇక్కడ నేను గమనించింది అయితే ఫిట్నెస్ అయితే బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ ఉండేవాళ్ళు అయితే కనుక. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ సమ్మర్ వస్తే చాలు ఐస్ క్రీమ్ షాపులకైతే జనాలు క్యూ కడతారు ఇక్కడ. ఐస్ క్రీమ్ అయితే వివక్షంగా ఇష్టపడతారు వీళ్ళు, ఐస్ క్రీమ్ అయితే బాగా తింటారు వీళ్ళు. ఒకవేళ నువ్వు ఐస్ క్రీమ్ తీసుకోవాలనుకున్న జనాలు ఎక్కువ ఉన్నా కానీ ఆటోమేటిక్ క్యూ అయితే పాటిస్తారు వీళ్ళైతే కనుక. మన సైడ్ లాగా తోపులాటలు అయితే నేనైతే చూడలేదు ఇక్కడే నాకు తెలిసినంతవరకు అయితే కనుక. ఏదైనా షాప్ దగ్గర ఏదన్నా జనాలు ఫుల్గా ఉన్నా సరే మ్యాక్సిమం అందరూ క్యూ లైన్ అయితే పక్కా పాటిస్తారు. ఇదైతే బాగా నచ్చింది నాకు అసలు. ఇంకోటి థింక్ ఏంటంటే ఇక్కడ మనకు రోడ్ల మీద ఎన్ని కార్లు వెళ్ళినా సరే మన హార్న్ అయితే కొడతాం కదా కార్కి, సౌండ్ చేస్తాం కదా కార్ని. ఇక్కడైతే అస్సలు ఆ సౌండ్లే కనిపించవు నీకు అసలు. ఓన్లీ మామూలుగా ఎంత బిజీ ఉన్నా సరే రోడ్డు మామూలుగానే వెళ్తారు, అసలు హార్న్ సౌండే వినిపించదు రోడ్డు మీద వాస్తవం చెప్పాలంటే ఇక్కడ. ఇదొకటైతే బాగా నచ్చింది నాకు తెలిసినంతవరకు అయితే కనుక. ఎన్ని కార్లు ఎంత బిజీ బిజీగా ఉన్నా సరే రోడ్డు హార్న్ అయితే కొట్టరు. ఖాళీ ఇక్కడ హార్న్ వినిపించేది అంబులెన్స్ సౌండ్లు, ఫైర్ ఇంజిన్ సౌండ్లు మాత్రమే, పోలీసు వాళ్ళ సౌండ్లు మాత్రమే వినిపిస్తారు రోడ్ల మీద. వాళ్ళు సౌండ్ చేస్తే మాత్రం రోడ్డు అయితే బాగానే రోడ్డు సైడ్ అయితే వెళ్ళిపోతారు, వాళ్ళకైతే దారి అయితే పక్కా ఇస్తారు. ఇదొకటి బాగా నచ్చింది నాకు ఇక్కడైతే పోలాండ్లోనైతే. సో ఇంకో థింగ్ మాట్లాడుకున్నట్లయితే పోలాండ్లోన మన వాళ్ళు ఎవరైనా సరే ఇండియా వాళ్ళు ఎవరైనా పబ్లిక్ గట్రా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వీకెండ్లోన, కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి పోలాండ్లోన, కొంచెం డేంజర్తో కూడుకున్న పని. మన వాళ్ళు అయితే సరదా పబ్కి వెళ్ళేసేసి ఎంజాయ్ చేద్దామనేసి వెళ్తారు కదా, అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. కొన్ని దగ్గరలో గొడవలు కానీ జరుగుతున్నాయి, నేనైతే ఈ మధ్యనైతే వింటున్నాను. ఎందుకంటావా మనోళ్ళు కొద్దిగా ఎంజాయ్మెంట్ తాగిన మత్తులన అంటే కొంతమంది ఫ్రీగానే ఉంటారు అమ్మాయిలు, వాళ్ళు వచ్చి మన దగ్గర సరదాగా డ్యాన్స్ చేస్తుంటే కొంతమంది ఇక్కడ ఉండేవాళ్ళు చూసి లోకల్ వాళ్ళు ఉంటారు కదా, చూసి అయితే కొంతమందికి నచ్చదు. అది నచ్చకపోతే గొడవలు అయ్యే అవకాశం కానీ ఎక్కువ ఉంటుంది. సో ఈ విషయంలో అయితే ఎవరన్నా ఒకవేళ ఇక్కడికి వచ్చేసి అలా వెళ్ళాలనుకున్నా ఒకవేళ వెళ్ళి ఎవరికైనా ఎక్స్పీరియన్స్ చేయాలని అయితే ఉంటుంది జీవితంలో, పబ్బు ఎలా ఉంటుంది ఏంటనేసి. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా సో ఇంక ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా మీకు పోలాండ్ గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను నాకు తెలిసిన దాంట్లో అయితే మీకైతే రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను.